Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. దిల్ రాజు ఇప్పుడు ఆ సినిమా వల్ల నాకు గుణపాఠం నేర్పింది ఆ సినిమా కూడా అంటూ చెప్పుకొచ్చారు. ఇంతటికీ ఆయన 2 సినిమాలు చేశారు. ఏ సినిమా ఆయనకి గుణపాఠం నేర్పింది, ఆ సినిమాకి సంబంధించి కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటి ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే విక్టరీ వెంకటేష్ హీరోగా నటించినటువంటి సినిమా sankranthiki vasthunam. ఇందులో మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా కూడా నటించారు. జనవరి 14వ తేదీన సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా విడుదల చేశారు కూడా. అలాగే ఆడియో సూపర్ హిట్ కావడం, డిజిటల్ ప్రమోషన్స్ వద్ద కూడా పెద్ద ఎత్తున చేయడంతో ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా ఈ సినిమాకి ఎక్కువగా ఇక్కడ ప్రిఫరెన్స్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమా మంచి లాభాలు కూడా కురిపించింది. telugu రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ఓవర్సీస్లో కూడా ఈ సినిమా వసూళ్ల వర్షం కురిపించిందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు 300 కోట్ల మార్కు దిశగా కూడా ఈ సినిమా అయితే ప్రస్తుతం దూసుకుపోతుందని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా sankranthiki vasthunam cinema డిస్ట్రిబ్యూటర్లు కూడా గ్రాటిట్యూడ్ మీట్ కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మాత దిల్ రాజు కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ సినిమా విజయం తనకు ఒక పాఠం నేర్పిందనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఎందుకంటే కాంబినేషన్ చిత్రాలంటూ కూడా 4-5 ఏళ్ళుగా తడబడుతున్నప్పుడు కూడా అంటే తడబడుతున్నట్టుగా కూడా తెలిపారు. ఈ సినిమాతో మళ్ళీ తాను దారిలోకి వచ్చానని తన బ్యానర్లో దర్శకుడు అనిల్ రావిపూడి 6 చిత్రాలు చేసినట్టుగా కూడా ఆయన వెల్లడించారు. కథల విషయంలో చర్చించుకున్నాము, అలాగే ఈ విషయం పైన కూడా ఎప్పుడు కూడా ఒత్తిడి ఫీల్ అవ్వలేదనేసి కూడా చెప్పుకొచ్చారు. పడుతున్నట్టు అంటే అలాగే పడిపోతున్నటువంటి మమ్మల్ని ఈ సినిమా అనిల్ పైకి తీసుకొచ్చాడని కూడా కొనియాడాడు దిల్ రాజు. కోవిడ్ నుంచి కూడా ఇత గతుకు రోడ్ల పైన ప్రయాణిస్తున్నట్టు వాళ్లకు తారు రోడ్డు దొరికితే ఏ విధంగా ఉంటుందో, 10 ఏళ్ళ తనకు ఎలాంటి డోకా లేదనేసి కూడా విజయాలు తమకు సొంతమవుతాయని కూడా ధీమా వ్యక్తం చేశానని కూడా చెప్పుకొచ్చారు. బడ్జెట్ కథ కాదు, అంటే బడ్జెట్ కాదు కథే ముఖ్యమనేసి కూడా నిర్మాతగా నేను స్పష్టం చేసుకున్నాను. అంతేకాకుండా నిజానికి దిల్ రాజు నిర్మాతగా వచ్చిన game changer cinema హక్కులతో పాటుగా ఈ సంక్రాంతికి వచ్చినటువంటి సంక్రాంతి వస్తున్న సినిమా కూడా హక్కులను కూడా అమ్మారు. అయితే game changer cinema నిరాశపరిచినా సరే sankranthiki vasthunam cinema మంచి లాభాలు అయితే కురిపించింది. telugu రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ఓవర్సీస్లో కూడా ఈ సినిమా వసూల వర్షం కురిపించింది. దాదాపు 300 కోట్లకు పైగా మార్కు అయితే ఆ మార్కు దాటి మంచి సక్సెస్ఫుల్ హిట్ సినిమాగా ముందుకైతే దూసుకెళ్ళిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుండి కూడా ఆయన ఇక్కడ game changer flop గురించి కొంత నిరాశ చెందినప్పటికి కూడా అందులో భారీగా 350 కోట్ల బడ్జెట్తో తెరకెక్కించినటువంటి సినిమా కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు ఈ sankranthiki vasthunam cinema 300 కోట్లకు పైగా వసూలు రావడంతో కూడా ఆ బ్యాలెన్స్ చేసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆయన ఎక్కడ కూడా నష్టపోకుండా ఇక్కడ బయటపడ్డాడని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఇక నుంచి కూడా తన బ్యానర్లో ఈ తరహా మూవీలనే ఎక్కువగా తీసేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమన్నా కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.